నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరిగారు రచించిన పద్మనయన అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆనంద్ ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. సాధారణంగా ప్రేమ విఫలమైతే అలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవటమో లేకపోతే తాగటం మొదలుపెట్టి దేవదాసుల్లా మారిపోవటమో చేస్తూ ఉంటారు. ఆనంద్ తాగాలని ఓసారి ప్రయత్నించాడు. ఒక్క గుక్క తాగేసరికి గొంతు భగభగ మండిపోయి కళ్ల వెంట నీళ్లు కారాయి. ఆ వాసన కడుపులో తిప్పింది. అబ్బా, తాగేవాళ్ళు ఎలా తాగుతారా అనిపించింది అతనికి. మొదటి ప్రయత్నం లాభం లేదని రెండోసారి ప్రయత్నిద్దామని చిన్న పాయిజన్ సీసా కొన్నాడు. నోట్లో వేసుకోగానే చావటం ఖాయం. ప్రేమ విషయంలో ఓడిపోయాక బ్రతికి ఉండి లాభం ఏమిటి అనుకున్నాడు. జీవితం అంటే ఆనంద్కి పిచ్చి ప్రేమ ఏమీ లేదు. ఈ ఇరవై ఐదేళ్ల వయసులో చాలా జీవితమే చూశాడు. చల్లని నాణ్యాన్ని ఇటు అటు తిప్పి చూసినట్లు జీవితాన్ని కూడా రెండు వైపులా చాలాసార్లు చూశాడు. ఒకవైపు చీకటి, మరొక వైపు వెలుగు. శాంతితో తను జీవితం పంచుకోగలిగి ఉంటే తన చీకటి జీవితానికి వెలుగు కిరణం అయ్యేది ఆమె. కానీ అలా జరగలేదు. తమ పరిచయం ప్రేమగా మారిన ఏడాదికి ఆ రోజు, ఆనంద్, నువ్వు ఆరు నెలల్లోగా ఏదైనా ఉద్యోగం సంపాదించలేకపోతే నా పెళ్లి మరొకరితో అయిపోతుంది. ఓ నిరుద్యోగిని చేసుకోవటానికి మా నాన్న చచ్చినా ఒప్పుకోరు. నేనసలు అలా అడగలేను. అంతకంటే సిగ్గుచేటు విషయం మరొకటి లేదు. ఆనంద్, ఆడదాని ప్రేమానురాగాలు లభించాలంటే పురుషుడు యోగ్యుడై ఉండాలి. ఉద్యోగం అన్నది మొదటి యోగ్యత. ఆర్జనపరుడు కాని పురుషుణ్ణి ఏ స్త్రీ మనస్ఫూర్తిగా ప్రేమించదు. నువ్వేదో ఒక ఉద్యోగం వెంటనే చూడు అంది ఖచ్చితంగా. ఉద్యోగం కోసం చూస్తూనే ఉన్నాడు ఆనంద్. పెట్టని అప్లికేషన్ లేదు, తిరగని ఆఫీసు లేదు, అడగని పెద్ద మనిషి లేడు. అయినా లాభం లేకపోయింది. ఆరు నెలలు గడిచిపోయాయి. శాంతిని తన ప్రేమ సామ్రాజ్యానికి రాణిని చేసుకోగలనన్న విశ్వాసం అడుగంటిపోతోంది. ఆ కోరిక అణగారిపోయింది. శాంతి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెళ్లాడింది. ఆఖరికి పెళ్లికి కూడా పిలవలేదు. ప్రేమ విఫలమైన దానికంటే ఒక ఆడదాని చేత తిరస్కరించబడిన అవమానం ఆత్మహత్యకు ప్రోత్సహించింది. చేతిలోని విషం సీసా మరొకసారి చూసుకున్నాడు. మనసంతా శాంతి పట్ల కోపంతో కసితో నిండిపోయింది. ఇవాళ తాను నిరుద్యోగి, కానీ రేపంటూ ఉందిగా. ఇవాళ కాకపోతే కొన్నాళ్ళకైనా ఏదో ఒక ఉద్యోగం దొరకపోయేదా? తన కోసం శాంతి కొన్నాళ్ళు ఆగలేకపోయిందా? నిజంగా ప్రేమించి ఉంటే ఆ మాత్రం తన కోసం నిరీక్షించలేకపోయేదా? తన భవిష్యత్తు మీద ఆ మాత్రం నమ్మకం లేకపోయిందా శాంతికి? రేపు మీద విశ్వాసం ఉంచి రేపటి కోసం ఆగలేకపోయిందా? అలాంటి ఆడదాని కోసం తను చచ్చిపోవాలనుకుంటున్నాడు.
ఆలోచనల మధ్య రూంలోకి పోస్ట్ మ్యాన్ విసిరేసిన కార్డు చూశాడు. అతని మొహంలో వెయ్యి కాంతులొచ్చాయి. ఏదో ఫారిన్ కంపెనీలో ఉద్యోగం కోసం ఎప్పుడో అప్లై చేసిన దానికి ఇంటర్వ్యూకి రమ్మని ఇప్పుడు పిలుపు. సెలెక్ట్ అయితే ట్రైనింగ్ కోసం ఫ్రాన్స్ వెళ్లాల్సి ఉంటుంది. ఆ కార్డు చూస్తూ ఉంటే నమ్మకం కలగకపోయినా ఆత్మహత్య ఎప్పుడన్నా చేసుకోవచ్చు. కానీ ఉద్యోగం అలా కాదుగా. ఏమో ఎవరికి తెలుసు, తన జీవితంలో చీకటి మీద ఫ్రాన్స్లో సూర్యుడు వెలుగు కిరణాలను ప్రసరిస్తాడేమో. ఆ ఆశతో ఆనంద్ ఆత్మహత్య ప్రయత్నాన్ని వాయిదా వేశాడు. ఇంటర్వ్యూ కలకత్తాలో. కలకత్తా నగరంలో ఒకరిద్దరు తెలిసిన మిత్రులున్నా తనున్న పరిస్థితిలో వాళ్ళు చూపే సానుభూతి భరించలేడు. అందుకే ఖర్చైనా సరే ఒక రోజు కోసం మంచి హోటల్లో దిగాడు. ఫారిన్ కంపెనీ ఇంటర్వ్యూకి వచ్చి కాస్త ఖరీదైన హోటల్లో దిగటం మంచిదనిపించింది. రూమ్లో సౌకర్యాలతో పాటు ఫోను ఉంది. ఉదయం పదకొండున్నరకు ఇంటర్వ్యూ పూర్తయింది. బాగానే చేశాననిపించింది ఆనంద్కి. ఇంటర్వ్యూ సెలక్షన్ బోర్డు కమిటీ మెంబర్లలో ఒక అతను, ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే మీ పోస్టింగ్ ఫ్రాన్స్లో అయితే శాశ్వతంగా మీరు అక్కడ ఉంటారా, అందుకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగాడు ఆఖర్న. ఆనంద్ ఒక క్షణం ఆలోచించి, ఇండియా అయినా ఫ్రాన్స్ అయినా ఏ దేశం నాకు అన్నం పెడితే ఆ దేశమే మాతృదేశంగా భావించగలను, అక్కడ సెటిల్ అవటానికి నాకేం అభ్యంతరం లేదు అని జవాబిచ్చాడు. ఆ జవాబు చైర్మన్ గారికి సంతృప్తినిచ్చిందని అతని మొహం చెప్పింది. ఇంటర్వ్యూ పూర్తయి హోటల్ రూమ్కి వచ్చి విశ్రాంతిగా పడుకున్నాడు. ఆ ఉద్యోగం తనకే వస్తుందని ఎందుకు అనిపించసాగింది అతనికి. అతని ఆలోచనలను తుంచేస్తూ రూమ్లో ఫోన్ మోగింది. రూమ్లో ఫోనున్నా హోటల్ వాళ్ళు తప్ప తనకెవరు చేస్తారు, ఇక్కడ తనున్నట్లు ఇంకెవరికి తెలుసు అనుకుంటూ నిర్లిప్తంగా ఫోన్ తీశాడు. మీకు ఫోన్ వచ్చింది, రిసీవ్ చేసుకోండి అంది రిసెప్షనిస్టు. తనకి ఫోన్ ఎవరు చేస్తున్నారు? ఈ హోటల్ అడ్రస్ ఎవరికి తెలుసు? కంపెనీ వాళ్ళ తనకు ఉద్యోగం ఇస్తున్నట్లు నిర్ణయించి చెప్తున్నారేమో. ఒక్క క్షణం గుండెలై తప్పింది. హలో అన్నాడు ఆరాటంగా. హలో మిస్టర్ ఆనంద్, అవతల నుండి ఒక మృదువైన ఆడగొంతు. మిస్టర్ ఆనంద్, నా పేరు పద్మనయన. ఆనంద్ ఆశ్చర్యపడ్డాడు. ఎవరి పద్మనయన? ఎంత ఆలోచించినా ఆ పేరు ఎప్పుడు విన్నట్టు లేదే. అవతల నుండి స్త్రీ కంఠం వినగానే ఆనంద్కు శాంతి మనసులో మెదిలింది. తన పిచ్చి కాకపోతే శాంతి కలకత్తాలో ఎందుకుంటుంది? ఆమె భర్త హైదరాబాద్లో ఐఏఎస్ ఆఫీసర్. హఠాత్తుగా కలకత్తా వచ్చి తననెందుకు పలకరిస్తుంది? అవతలి వైపు నుంచి మళ్ళీ పద్మనయన కంఠస్వరం మృదు తరంగాలను సృష్టిస్తూ, మిస్టర్ ఆనంద్, నేను మీ హోటల్కి రావచ్చా? మీతో అర్జెంటు పనుంది అంది. ఇదంతా ఏమిటో ఆనంద్కు అంతుపట్టలేదు. ఈ పద్మనయన ఎవరసలు? ఒక అపరిచిత స్త్రీకి తనతో ఏమిటి పని? అతను సమాధానం చెప్పగానే, ఇప్పుడే అరగంటలో వస్తున్నాను, ప్లీజ్ వెయిట్ అంటూ ఫోన్ పెట్టేసింది. ఆనంద్ మనసంతా ఉద్వేగంతో నిండిపోయింది. ఈ కొత్త చోట తన ఉనికి తెలుసుకున్న ఈ స్త్రీ ఎవరు? శాంతి తిరస్కృతితో అతనికి ప్రేమ వ్యవహారాలంటే భయం పట్టుకుంది. ఆ విషయంలో మర్చిపోలేని పాఠం నేర్చుకున్నాడు. ఇప్పుడు ఇంకా ఏ స్త్రీ కోసం నిరీక్షించడానికి అతనికి ఓపిక, టైము రెండూ లేవు.
ఆ కాలాన్ని ఇంకే విధంగానైనా సద్వినియోగం చేయాలనుకున్నాడు. మళ్ళీ ఈ గొడవేమిటో, ఈమెవరో, తనతో ఏం పనో ఎంత ఆలోచించినా అంతుపట్టలేదు. నేను లోపలికి రావచ్చా? గుమ్మం దగ్గర మాట విని ఆలోచనల నుంచి తేరుకుని చటుక్కున తల తిప్పి చూశాడు. సమాధానానికి ఎదురు చూడకుండానే లోపలికి వచ్చిందామె. అరే, ఈ చట్టి ముక్కు చీకి కళ్ళ నల్లపిల్ల. ఈమెను తను ఉదయం ఇంటర్వ్యూలో చూశాడు. అప్పుడు ఇంగ్లీషు బెంగాలీ అంత అనర్గళంగా మాట్లాడుతూ ఉంటే ఈమె తెలుగు పిల్ల అనుకోలేదు అసలు. ఆమె లోపలికొచ్చి నా పేరు పద్మనయన అంటూ పరిచయం చేసుకుంది. ఆ రూపుకి ఆ పేరుకి ఎక్కడ పొంతన కనిపించలేదు అతనికి. ఈ చిలిపి కళ్ళ పిల్ల పద్మనయన, పద్మానికున్న రంగు కోమలత్వం అన్నా లేదు. ఆ అమ్మాయిని చూసి మర్యాదగా కుర్చీలో నుంచి లేచి ఆహ్వానిస్తూ కుర్చీ చూపి కాఫీ ఆర్డర్ చేశాడు. నేను మీకేం చేయగలను మర్యాదగా అడిగాడు. ఆమె చిన్నగా నవ్వి, మీరు నాకు ఒక ఫేవర్ చేయాలి, అది అడగటానికే వచ్చాను. ఆ ముందు నా అభినందనలు అందుకోండి, ఇంటర్వ్యూలో ఫస్ట్ వచ్చినందుకు అంది. ఆనంద్ నమ్మలేనట్లుగా చూస్తూ, నిజంగానా? ఒకవేళ నిజమే అయితే ఇంత శుభవార్తను అందించినందుకు మీకు నిజంగా కృతజ్ఞుణ్ణి అన్నాడు ఆనందాన్ని దాచుకోలేక. కానీ పద్మనైనా కృతజ్ఞతలు అందుకోలేదు. అసలు ఆమె మొహంలో ఏ భావము కనపడలేదు. నిర్లిప్తంగా చూస్తూ, మీరు నాకు ఒక ఉపకారం చేయాలి, ఈ ఉద్యోగాన్ని మీరు నా కోసం వదులుకోవాలి. మీరు ఆ కంపెనీ డైరెక్టర్ గారికి ఫ్రాన్స్లో పోస్టింగ్ అయినందువలన ఈ ఉద్యోగానికి ఇష్టపడటం లేదని రాసివ్వండి అంది చాలా మామూలుగా. ఆనంద్ తెల్లబోయాడు. ఆ అమ్మాయి ఏమంటున్నది ఒక క్షణం అర్థం కాలేదు. అర్థమయ్యాక తీక్షణంగా చూశాడు. ఏమిటి ఈ అమ్మాయి ఉద్దేశం? తన ఉద్యోగం వదులుకోవాలా? పిచ్చిగాని ఉందా ఈమెకు? లేకపోతే తను పిచ్చివాడు అనుకుందా? ఈ అమ్మాయికేం తెలుసు తన ఉద్యోగం కోసం ఎన్నాళ్లుగా ఎదురు చూస్తున్నాడు, తనకి ఈ ఉద్యోగం ఎంత అవసరమో. అయినా తను ఎలా వదులుకుంటాడని ఆమె ఉద్దేశం. నేను ఫ్రాన్స్లో పోస్టింగ్ అయినా వెళ్తానని ముందే చెప్పాను తీక్షణంగా చూస్తూ కరుగ్గా అన్నాడు. ఆ అమ్మాయి అదేం పట్టించుకున్నట్లుగా నవ్వుతూ, మరేం పర్వాలేదు, ఇప్పుడు మళ్ళీ వెళ్ళను అని రాసిచ్చేస్తే కంపెనీ వాళ్ళేమి కొట్టరు మనల్ని, చిన్నపిల్లలా మారం చేస్తున్నట్లంది. ఏంటి ఈ అమ్మాయి ఉద్దేశం? వేళాకోళమా ఇది? ఎంతో చనువు ఉన్నట్లు ఆ మాటలేమిటి? నాకు తెలుసు మిస్టర్ ఆనంద్, నేను ఇలా అడగటం ఎంతో అన్యాయం, అనుచితము అని. మీకు ఈ ఉద్యోగం ఎంతో అవసరం అనుకుంటాను. కానీ నాకు ఈ ఉద్యోగం రాకపోతే జీవితంలో చాలా నష్టపోతాను. ఈ దేశానికి దూరంగా, ఈ మనుషులకి, ఈ స్వార్థపరులకి దూరంగా లేకపోతే నాకు పిచ్చెక్కుతుంది. ప్లీజ్ మిస్టర్ ఆనంద్, రైళ్లల్లో బస్సుల్లో లేడీస్ ఫస్ట్ అంటూ చోటిచ్చి మీరు నిలబడుతూ ఉంటారే, అలాగే ఈ ఉద్యోగం నాకు ఇవ్వటానికి మీరు కొంచెం జరగలేరా? నేను ఇంటర్వ్యూలో సెకండ్ వచ్చాను. మీరు ఆ జాబుకు ఒప్పుకుంటే నాకు ఈ ఉద్యోగం రాదు. ప్లీజ్ ఆ ఉద్యోగం నాకు ఇచ్చి సహాయపడరు? జాలిగా అడిగింది.
ఆనంద్ సంకట పరిస్థితిలో పడిపోయాడు. ఉద్యోగం కోసం వెతికి వెతికి వేసారిపోయాక దొరక్క దొరక్క దొరికిన ఈ ఉద్యోగాన్ని ఎవరో ముక్కు మొహం తెలియని పిల్ల మీద జాలిపడి వదలాలా? ఈ అనాకారి పిల్ల మొహంలో దైన్యం చూస్తూ ఉంటే గట్టిగా వద్దు, వీల్లేదు అని చెప్పాలనుకున్నా చెప్పలేకపోతున్నాడు. కాఫీ వచ్చింది. పద్మనయన లేచి నిల్చుంది. మీరు ఆఫర్ చేస్తున్న కాఫీ తాగనందుకు ఏమీ అనుకోకండి. మీరు నా అభ్యర్థనను అంగీకరిస్తే ఇదిగో నా ఈ హోటల్ నెంబర్కి ఫోన్ చేయండి అంటూ చెప్పి చకచక వెళ్ళిపోయింది, ఆనంద్కు ఏం మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండా. ఆ తర్వాత ఆనంద్కి పరుపు మీద పడుకున్నా కంటి మీద కునుకు రాలేదు. మాటి మాటికి అతని కళ్ల ముందు ఇద్దరు అమ్మాయిల మొహాలు నాట్యం చేశాయి. మొదటిది శాంతి, రెండోది పద్మనయన. శాంతి అందమైనది, రెండేళ్ల పాటు తనను మురిపించి మరపించింది. రెండో అమ్మాయి రెండు గంటల కింద ముఖ పరిచయమైనా లేని పద్మనయన. కావాలంటే తన తిరస్కృతి ఖచ్చితంగా ఆ అమ్మాయికి చెప్పేయొచ్చు. కానీ ఆ సంగతి వినగానే ఆ అమ్మాయి నల్లటి మొహం మరింత నల్లబడుతుంది. ఆ నల్లటి మొహంలో తెల్లటి కళ్లల్లో నిరాశను ఊహిస్తూ ఉంటే ఏదోలా అనిపించింది అతనికి. ఏ ఆశతో, ఏ నమ్మకంతో, ఏ భరోసాతో తనని కోరిక కోరింది? ఇంత మంచి జాబు ఓ ముక్కు మొహం తెలియని అమ్మాయి కోసం వదులుతాడని ఎలా అడిగింది? ఆ అమ్మాయికి ఈ ఉద్యోగం అంత అవసరమేమిటి? ఈ దేశానికి స్వార్థపరులకి దూరంగా పోవాలంది. ఏం జరిగి ఇంత విరక్తి పుట్టింది ఆమెలో అన్న ప్రశ్నకు ఏది సరిగ్గా చెప్పకుండా వెళ్ళిపోయింది ఆమె. ఇప్పుడు తనేం చేయాలి? ఏది ఏమైనా ఈ ప్రపంచంలో ఒక స్త్రీ తన స్వార్థానికైతేనేమి మరి దేనికైతేనేమి తన మీద ఇంత నమ్మకము విశ్వాసం ఉంచి అడగటం ఆనంద్కు సంతోషంగా తృప్తిగా ఉంది. ఆమె నమ్మకాన్ని తాను ఒమ్ము చేయకూడదు. శాంతి తిరస్కృతి తనకు ఎలాంటి గాయాన్ని రేపిందో తనకు తెలుసు. అలాంటి గాయాన్ని పద్మనయన గుండెల్లో రేపాలంటే మనసొప్పటం లేదు. హఠాత్తుగా అతనికి ఆ అమ్మాయి అంటే ఏదో మక్కువ జనించింది హృదయంలో. పోనీ ఈ అమ్మాయికి అవసరంలో ఆదుకుని సహాయం చేశానన్న తృప్తి తనకు దక్కుతుందేమో. ఈ జీవితంలో ఎవరికీ ఉపకారం చేసే అవకాశం దొరకపోవచ్చు. పోనీ ఈ అమ్మాయి జీవితం అన్నా బాగుపడని, ఇప్పుడు ఈ ఉద్యోగం దొరికిందన్న సంతోషం పంచుకుని తనతో జీవితం పంచుకోవటానికి శాంతి సిద్ధంగా లేదు. అలాంటప్పుడు మరికొన్నాళ్ళు నిరుద్యోగిగా ఉంటే మాత్రం పోయిందే ఉంది. కనీసం ఆ అమ్మాయిని అదృష్టవంతురాలని చేసి సంతోషిస్తాను అనుకున్నాడు. సామాను సర్దుకుని కంపెనీ డైరెక్టర్కు తనకు ఆ ఉద్యోగం అక్కర్లేదని ఉత్తరం రాసి కింద రిసెప్షనిస్ట్కిచ్చి పద్మనయనకు ఫోన్ చేసి ఆ విషయం చెప్పి ఆమె చెప్పే కృతజ్ఞతలు వినకుండానే ఫోన్ పెట్టేసి స్టేషన్కి వెళ్ళిపోయాడు. రైలు బయలుదేరటానికి పదిహేను నిమిషాలుండగా పరిగెడుతూ పరిగెడుతూ కంపార్ట్మెంట్ వెతుక్కుంటూ వచ్చి ఆనందను పట్టుకుంది పద్మనయన.
అదేమిటండి, వెళ్లే ముందు కనీసం కృతజ్ఞతలైనా చెప్పే అవకాశం నాకు ఇవ్వకుండా నన్ను కృతజ్ఞురాల్ని చేద్దామనుకున్నారా? కనీసం నేను ఎందుకు ఈ ఉద్యోగం కావాలనుకున్నానో అదైనా చెప్పకుండా ఎలా వెళ్ళనీయగలను అనుకున్నారు? ఆ తర్వాత నేను శాంతిగా ఉండగలను అనుకున్నారా? నిష్ఠూరంగా అంది. కారణాలు ఏమైనా కానీ నాకు చెప్పి ఏం ప్రయోజనం ఉంది? నేను ఇదివరకు చాలా ఉద్యోగాలకు వెళ్ళాను, అవి రాలేదు. ఇది అలాగే అనుకుంటాను. మీ సమస్యలు ఈ ఉద్యోగం వల్ల తీరితే అంతే చాలు, నిర్లిప్తంగా అన్నాడు ఆనంద్. నేను ఈ ఉద్యోగం డబ్బు కోసం చేయాలనుకుంటున్నాను అనుకున్నారా? మా నాన్నగారికి డబ్బుకి ఏమీ కొదవలేదు అంది. ఆనంద్కి ఒక్క క్షణం తన త్యాగం వ్యర్థమైందన్న భావంతో నిరాశ కలిగింది. మరి టైం పాస్కా? ఆశ్చర్యంగా అడిగాడు. ఊహో, అది కాదు. చూడండి ఆనంద్ గారు, మీరు ఫ్రాన్స్ వెళ్ళినా మాతృదేశంగా భావించగలనన్నారు. కానీ నాకెప్పుడు ఫ్రాన్స్ విదేశమే. అయినా మాతృభూమి వదిలిపెట్టాలనిపించింది అంతే అంది. ఆ అమ్మాయి చెప్పేదేమిటో అర్థం కాక అయోమయంగా చూశాడు. ఆమె తర్వాత ఐదు నిమిషాల్లో గబగబా చెప్పిన సంగతులు విన్నాక జాలేసింది. పూటకు గతిలేని స్థితిలో ఇల్లు చేరి తమ ఉప్పు తిని చదువు సంచలు చెప్పించాక, ఐఏఎస్ పాస్ అయ్యాక ఏరు దాటాక తెప్ప తగిలేసిన రకం మనిషితో ఆమె జీవితం ముడిపడాల్సి ఉండేది. ఇంట్లో ఉంటూ పదేళ్లుగా కనపడని ఆమె అందవికారం అతను ఐఏఎస్ అవగానే ఒక్కసారిగా కనపడి ఆమెను తప్పించుకుని ఎదుటపడి నిజాయితీగా నిర్భయంగా మనసులో మాట చెప్పే ధైర్యం లేని పిరికి పందై చాటుగా ఎవరినో అందగత్తెను పెళ్లాడిన ఆ నయవంచకుణ్ణి ఆమె క్షమించలేకపోయింది. కూతురి కోసమే ఆ గతిలేని వాణ్ణి ఇంట పెట్టుకుని చదువు సంచలు చెప్పించి ప్రయోజకుణ్ణి చేసి పెళ్లి చేయాలనుకున్న ఆ తండ్రి అతను చేసిన మోసాన్ని తట్టుకోలేక గుండెఆగి మరణించాడు. కన్న తండ్రి ఏకాకి చేసి వదిలాక, కట్టుకోవలసిన వాడు కాలదన్నాక ఆమెకి ఇంకెక్కడేం మిగలలేదని ఆ స్వార్థపరుడి ఆలోచనలు కూడా దూరలేనంత దూరం వెళ్లాలని నిర్ణయించుకుందామే. ఫారిన్ ఛాన్స్ ఉండే ఈ ఉద్యోగానికి ప్రయత్నించింది. ఆనంద్ అనుమానంగా అతని పేరు అడిగాడు. ఆమె చెప్పిన పేర్లు విన్నాక, మిగతా వివరాలు తెలిసాక ఆ క్షణంలో ఆనంద్ మనసులో ఏదో కసి ద్వేషము కలిగాయి. ఆ క్షణంలో పద్మనయన ఎంతో ఆత్మీయురాలిగా కనిపించింది. అందం అన్నది బాహ్య సౌందర్యమే కానక్కర్లేదన్నది ఆ క్షణాన్ని తట్టింది. అతనింకేమీ ఆలోచించలేదు. ఆమె వంక చూసి చటుక్కున్న పెట్టి పట్టుకుని కిందకు దిగాడు. ఊహు, ఈ ఉద్యోగం నేను మీకు ఇవ్వను అన్నాడు తెల్లబోయి చూస్తున్న ఆమెతో. అదేమిటి? పాలిపోయిన మొహంతో ఆరాటంగా చూస్తూ అంది. ఈ నా కథ వింటే జాలిపడి మీరు నాకు ఈ ఉద్యోగం ఇచ్చి విదేశం వెళ్ళటానికి ఎంత సాయం చేశారో అర్థం చేసుకుంటారని చెప్పాను. మీరు మనసెందుకు మళ్ళీ మార్చుకున్నారు? ప్లీజ్ ఫారిన్ వెళ్లే ఛాన్స్ ఉండే ఉద్యోగం నాకు దక్కనివ్వండి ప్రాధేయపడుతూ జాలిగా అంది. మీరు తప్పకుండా ఫారిన్ వెళ్తారు అన్నాడు. అతని కళ్ళల్లో ఏదో మెరుపు.
ఎలాగా? ఈ ఉద్యోగం ఇవ్వనన్నారుగా. ఈ ఉద్యోగినిగా కాదు, ఈ ఉద్యోగికి సహచరినిగా మీరు ఫ్రాన్స్ వెళ్తారు. రెండు పాస్పోర్ట్లు కావాలి మనకు అని చెప్దాం కంపెనీ వాళ్లకు. ఈలోగా రిజిస్టర్ ఆఫీసులో పేర్లు నమోదు చేయించుకుందాం. పద్మ, ఎలా ఉంది? Two birds at a shot. చిలిపిగా నవ్వుతూ చూశాడు ఆమె వంక. నల్లని ఆమె ముఖం కమలం రంగులోకి మారింది ఆ క్షణాన. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.